కాలికి నల్లదారం కట్టుకోవటం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. కాలికి నల్లదారం ధరించటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. చెడు దృష్టి రక్షణ. చెడు దృష్టి నుంచి రక్షణ పొందటం కోసం నలుపు రంగు దారాన్ని ధరించాలని చెబుతారు. ఏదైనా ప్రతికూల శక్తి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే అటువంటి వాళ్ళు పాదాలకు నల్లదారం ధరించవచ్చు. శక్తి ప్రవాహం పెరుగుతుంది. కాలికి నల్లదారం ధరించటం వల్ల శరీర శక్తి ప్రసరణపై బ్యాలెన్స్ ప్రభావం చూపుతుంది. ఆరోగ్యకరమైన శక్తి ప్రవాహాలు మానసిక, శారీరక ఆరోగ్యానికి తోడ్పడతాయి. అలాగే శరీరంలోని చక్రాలను సమతుల్యం చేస్తుంది. వైద్య లక్షణాలు. నల్లదారం చికిత్స లక్షణాలను కలిగి ఉంటుందని అంటారు. మానసిక, శారీరక వైద్యం రెండింటినీ సులభతరం చేస్తుంది. కాలికి నల్లదారాన్ని ధరించటం వల్ల సహజంగా చేసే వైద్య ప్రక్రియలకు మద్దతు ఉంటుందని చెబుతారు. అదృష్టాన్ని తీసుకొస్తుంది. చాలామంది నల్లదారాన్ని రక్షణగా చూస్తారు. అటువంటి నలుపు రంగు దారం కాళ్లకు ధరించటం వల్ల జీవితంలో పాజిటివ్ వైబ్స్ ఉంటాయని నమ్ముతారు. అదృష్టం సంపదను ఆకర్షిస్తుందని అంటారు. రాహుకేతు దోషాల నుండి విముక్తి. రాహుకేతు దోషాలు ఉంటే ఆకస్మిక ధన నష్టం జరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో రాహు, కేతువు దుష్ప్రభావాల నుండి విముక్తి పొందటం కోసం ఎడమ కాలికి నల్లటి దారం ధరించటం శ్రేయస్కరం. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొన్నట్లయితే మీరు కాలికి నల్ల దారం ధరించవచ్చు. అలాగే ఉద్యోగం లేదా వ్యాపారంలో నష్టం ఉంటే మీ పాదాలకు నల్లదారం ధరించటం వల్ల నష్టాలు తొలగిపోవటం కాకుండా ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. స్త్రీలు ఏ కాలికి ధరించాలి, పురుషులు ఏ కాలికి ధరించాలో తెలుసుకుందాం. స్త్రీలు ఎప్పుడూ ఎడమ కాలికి నల్లదారాన్ని ధరించాలి. అలాగే పురుషులు వారి కుడి కాలుకు నల్లదారాన్ని కట్టుకోవాలి. ఇలా చేయటం చాలా శుభకరంగా భావిస్తారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.